ఎయిర్పోర్ట్లో కాబోయే భార్య శోభితతో కలిసి ఫేస్కి మాస్క్ పెట్టుకుని దర్శనం ఇచ్చేసిన నాగ చైతన్య. ఇంకా ఈ జంటని చూసి సమంత అంటూ అరుపులు కేకలతో రచ్చ చేస్తూ వచ్చేసిన అభిమానులు మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే సమంతల నాగ చైతన్య ఎంగేజ్మెంట్ ఫొటోస్ ఒక్కొక్కటి షేర్ చేసుకుంటూ వస్తున్నారు అభిమానులు. డిజైనర్ మోడలింగ్ రంగంలో మంచి పేరును గుర్తింపుని అందుకున్నప్పటికీ నటనలో మాత్రం కాస్త వెనకబడిన శోభిత చైతన్య ఇంట అక్కినేని కోడలుగా అడుగుపెట్టి మంచి ఫేమ్ని దక్కించుకోవాలని అన్ని ప్రయత్నాలు చేస్తూ వస్తుంది. కాకపోతే సమంతకి ఉన్న క్రేజ్కి శోభిత కాస్త నెగిటివిటీని చిక్కుకుపోయిందని చెప్పుకోవచ్చు. ఈ భాగంగానే చైతన్యతో ఎంగేజ్మెంట్ అయినప్పటికీ ఈ విషయం పైన ధైర్యంగా ప్రజల చుట్టూ తిరగలేకపోతున్నారు ఈ జంట. అయితే ఇటీవల ఎయిర్పోర్ట్లో దర్శనం ఇచ్చేసిన ఈ జంట తప్పుకుంటూ వెళ్ళిపోవడం, ఇప్పుడు ఏకంగా చైతన్య ఫేస్కి మాస్క్లో ప్రత్యక్షం అవుతూ రావడం, ఇలా ఈ జంటకి ఎన్నో వివాదాలు ఎదుర్కొన్న విషయం వారికి కూడా ఎంతో చక్కగా అర్థమవుతుంది. అయితే ఈ భాగంగానే ఫేస్కి మాస్క్ దర్శనం ఇచ్చేసిన నాగ చైతన్య ఫొటోస్ కొన్ని నెట్టింట్లో వైరల్గా మారాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.